ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఈ వీడియోలో మనం బైబిల్ గ్రంథంలో జెఫన్యా గ్రంథాన్ని చూడబోతున్నాం. జెఫన్యా గ్రంథము మనం ధ్యానం చేసేటప్పుడు ప్రవక్తల ఆర్డర్లు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక్కొక్క రాజుల కాలంలో దేవుడు ఒక్కొక్క ప్రవక్తను ఏర్పాటు చేశాడు. కొంతమంది రాజుల కాలంలో ఒకటి కంటే ఎక్కువ మంది ప్రవక్తలు దేశంలో దేవుని మాటలు ప్రకటించారు. సౌలు దావీదుల కాలంలో సమూయేలు ఉన్నాడు. సొలొమోను కాలంలో నాతాను ఉన్నాడు. దావీదు కాలంలో కూడా నాతాను ఉన్నాడు. అలాగే ఆ తర్వాత ఒక్కొక్క కాలం గడిచే కొలది దేవుడు అనేక మంది రాజుల కాలంలో అనేక మంది ప్రవక్తలు పెట్టాడు. ఏలియాని పెట్టాడు అహాబు కాలంలో, ఎలీషాని పెట్టాడు యెహూ కాలంలో, ఆ తర్వాత యెరోబాము కాలంలో అహీయాని పెట్టాడు. అలా ఒక్కొక్క రాజు పరిపాలన చేస్తున్న టైంలో వాళ్ళకి బోధించడానికి దైవ జ్ఞానంతో నింపి, ఆత్మావేశంతో నింపి అనేక మంది ప్రవక్తలను దేవుడు వారికి అనుగ్రహించాడు. వారికి కళ్ళగా ఉన్నారు ప్రవక్తలు, కన్నుల వలె ఉన్నారు వాళ్ళకి. అయితే కొంతమంది రాజులు వారి ప్రవక్తల మాటలు విని బాగుపడ్డారు. మెజారిటీ రాజులు మాట వినక నాశనం అయిపోయారు. అందుకే బైబిల్ చెప్తుంది, ఆలోచనకర్తలు అనేక మంది ఉండడం రక్షణకరం. త్రోవ తప్పించేటువంటి వాళ్ళుగా ఉంటారు కొంతమంది నాయకులు, వారి వల్ల ప్రయోజనం ఉండదు. కానీ దేవుని యొక్క నిజమైన సేవకులు ఉండడం వల్ల అది ఎంతో ప్రయోజనం, ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి ఇక్కడ జెఫన్యా అనేటువంటి ఈ ప్రవక్తను మనం చూస్తున్నాము. ఇతను యూదా రాజైనటువంటి యోషియా కాలంలో హిజ్కియాకు పుట్టినటువంటి అమర్యా కుమారుడగు గెదల్యాకు జన్మైన కూషి కుమారుడగు జెఫన్యా అని ఇక్కడ బైబిల్ చెప్తూ ఉండింది. సో ఈ జెకర్యా యోషియా కాలంలో ప్రవచించడం మొదలుపెట్టాడు. కాలం 640 నుండి 609 వరకు. ఇతని కాలంలో యిర్మీయా ఉన్నాడు. ఇతని కాలంలో మనం గతంలో ధ్యానం చేసినటువంటి నహూము అనే ప్రవక్త ఇతని కాలంలో ఉన్నాడు. వీళ్ళంతా ఒక కాలంలో ఉన్న వాళ్ళే. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క టాపిక్ మీద ప్రవచించారు దేవుని మాటను బట్టి. సో జెఫన్యా ప్రవచనం ఏంటి అని అంటే, మనం చూస్తే ఈ దేశం గురించి, యూదా దేశం గురించి, యూదా దేశానికి జరగబోయే సంఘటనల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు అంటే, ఏమీ లేకుండా భూమి మీద మొత్తం ఊడ్చేస్తాను దేశాన్ని. స్టార్టింగ్ స్టార్టింగే దేవుని కోపం కలిగిన మాట. కారణం ఏంటి, ఎందుకు దేవుడు ఈ దేశాన్ని శిక్షించబోతున్నాడు అని అంటే దానికి రీజన్ కూడా 4వ వచనం నుండి చెప్పారు. ఇదిగో యెరూషలేం మీద, యూదా వాళ్ళ మీద నా చేయి బరువుగా ఉంటుంది. ఎందుకు అని అంటే వీరు బయలుదేవతలకు ఆరాధన చేస్తున్నారు, దాని అర్చకులను కూడా నాశనం చేస్తాను నేను. మిద్దెలెక్కి ఆకాశ సమూహములకు మొక్కుచున్నారు. ఆకాశ సమూహం అంటే ఎవరు? ఆకాశంలో సమూహం ఎవరు? మేఘాలు దేవుడు, వర్షం దేవుడు, సూర్యుడు నమస్కారం దేవుడు, చంద్రుడు దేవుడు నమస్కారం, నక్షత్రాలు ఒక్కో పేరు పెట్టి వాటికి పూజలు, గ్రహాలు వాటికి పూజలు. దేవుని సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టి సృష్టిని ఆరాధిస్తున్నారు. ఈ రోజు కూడా చాలా మంది ఇలాంటి బుద్ధి లేని పనులు చేస్తూనే ఉన్నారు, వాక్యం తెలిసి కూడా. తెలియని వాళ్ళు అంటే అది వేరే విషయం.
వాళ్ళ నమ్మకాలు బట్టి వాళ్ళు ఉన్నారు. వాక్యం ఎరిగి కూడా ఇంకా ఈరోజు వాటిని ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు. ఇది విచారం. అలాంటి వాళ్ళ మీద దేవుని కోపం వస్తుంది. మిద్దెలెక్కి ఆకాశ సమూహాలు మొక్కుచున్నారు, దేవుని పేరుని బట్టి కాకుండా బయలుదేవతకు తమకు రాజును దాని నామును బట్టి, అంటే బయలుదేవతలకు సంబంధించిన రాజులు వాళ్ళకు మొక్కుతున్నారు. దేవుణ్ణి అనుసరించకుండా, ఆయన దగ్గర విచారణ చేయకుండా విగ్రహ దగ్గర విచారణ చేస్తున్నాడు. కాబట్టి నేను దీనిని బట్టి మీకు శిక్ష రానివ్వబోతున్నాను. ఎందుకు? దేవుడు అన్యాయస్తుడు కాదండి. ఒక చోట ఇది జరుగుతుందంటే శిక్ష, ప్రతి దానికి పనిష్మెంటే. వరదలు వచ్చి కొట్టుకుపోతున్నారు అని ఏడుస్తున్నారు. మరి కాలువలు నదులు ఆక్యుపై చేసి మొత్తం ముందుకు వచ్చి కడితే మరి రావేటి, పోరా ఏంటి కొట్టుకొని? ప్రతి దాని వెనక న్యాయం ఉంటుంది, దేవుని పని వెనక న్యాయం ఉంటుంది, అంతే. మనకు తెలియదు. 9వ వచనంలో అంటాడు, మోసం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు దేశంలో, అందుకే మీకు శిక్ష రాబోతుంది. అన్య దేశస్తుల్లాగా వస్త్రధారణ చేసుకుంటున్నారు. అలాగే మీరు మీ ఇంటిని, మీ యజమాని ఇంటిని మోసముతో బలాత్కారముతో నింపుతున్నారు. కాబట్టి ఇదిగో మీరు ద్రవ్యం సమకూర్చుకున్నారు, మోసం చేసి సంపాదించుకున్నారు కదా, మీ మీదకి శిక్ష రాబోతుంది, ఏమీ మిగలదు, మొత్తం దోచుకొని పడుతుంది. యెరూషలేమును దీపం పట్టుకొని నేను పరిశోధించబోతున్నానని ప్రభు ఇక్కడ అంటున్నాడు. మీ ఆస్తి మొత్తం దోపుడు సొమ్ము అయిపోద్ది, మీ ఇల్లు పాడైతే ఇల్లు కట్టుకుంటారు కానీ దాంట్లో మీరు ఉండరు, తోటలు నాటుకుంటారు కానీ వాటి ఫలాలను మీరు అనుభవించరు. ఎందుకంటే దేవుని ఉగ్రత రాబోతుంది. మీరు చేసిన పాపములను బట్టి శత్రురాజు చేతికి మీరు బానిసలుగా వెళ్ళబోతున్నారు అనే విషయాన్ని దేవుడు క్లియర్గా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటి అని అంటే, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ మీదకి రాబోయేటువంటి శిక్ష. మీరు అన్ని చేసుకున్నా సరే, ఎత్తైన ప్రాకారాలు కట్టుకున్నా మొత్తం కూలిపోతాయి. దేవుని దృష్టికి పాపం చేశారు, అందుకే మీకు ఇది రాబోతుంది, దేవుని కోపం మీ మీద రగులుకోబోతుంది అని 1వ అధ్యాయంలో చెప్తున్నాడు. 2వ అధ్యాయంలో సమాధానం కోసం దేవుడు పిలుస్తున్నాడు కూడా. సమాధాన పిలుపు ప్రతి ప్రవక్త ద్వారా ఎంత కోపంగా మాట్లాడతాడో అన్ని ఆదరణ మాటలు కూడా చెప్పాడు. వాళ్ళని ఇవి జరగకుండా ప్రార్థన చేయమని కూడా చెప్పాడు. అందుకే సిగ్గుమాలిన జనులారా కూడి రండి, టైం గాలికి కొట్టుకొని పోయినట్టుగా పోతుంది, రండి సమాధాన పడండి, అయ్యా ఈ శిక్ష మాకు వద్దని ప్రార్థన చేయండి, యెహోవాను వెదకండి, ఒకవేళ మీరు ఆయన్ని వెతికితే దేవుడు ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పిస్తాడు అని చెప్పి వాళ్ళకి చెప్తాడు. అయినా సరే వాళ్ళు అలా ప్రార్థన చేయలేదు. అయితే ప్రభువే ప్రేమించి తాను చేసిన వాగ్దానాన్ని బట్టి మీరు చెరలోనికి వెళ్ళినప్పుడు మీకు ఒక స్థలాన్ని నేను అక్కడ ఏర్పాటు చేస్తాను. 8వ వచనంలో అంటాడు, మీరు చెరలోనికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూసి మీ శత్రువులు మోయాబీయులు దేవుణ్ణి దూషించారు, మిమ్మల్ని దూషించారు. అష్షూరీయులు మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని దూషించారు. మీరు చెర నుండి విడిపిస్తాను మిమ్మల్ని, మిమ్మల్ని దూషించి నన్ను దూషించిన వాళ్ళ సంగతి కూడా నేను తేలుస్తాను అన్నాడు. అందువల్ల శత్రువును బట్టి ఎప్పుడు అతిశయించకూడదు. వాళ్ళు పడినప్పుడు, కూలినప్పుడు, ఎదుటి వాళ్ళ యొక్క పడిపోయిన స్థితిని బట్టి ఎప్పుడు మనం సంతోషించకూడదు. అది చాలా ప్రమాదకరం. ఇశ్రాయేలీలు పడిపోయినప్పుడు వీళ్ళు నవ్వుకున్నారా, బాగైంది వీళ్ళకి అట్లా ఇట్లా అని. కానీ దేవుడు వాళ్ళ సంగతి కూడా చూస్తానని చెప్పాడు. అలాగనే జరిగింది. 15వ వచనంలో కూడా అక్కడ ప్రభువు మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఇదిగో నా వంటి పట్టణం మరి ఒకటి లేదని మరియు ఉత్సాహపడుచు నిర్విచారముగా ఉండిన పట్టణం ఇదే, అది పాడైపోయిన మృగములు పండుకొను స్థలమాయనే అని చెప్పి అందరూ చెప్పుకుంటారు, ఏసడిస్తారు, పోవాయా అని సైగలు చేస్తారు. అవును, ఈరోజు గర్వించిన పట్టణాలు ఏమైంది? కాలిఫోర్నియా ఏమైంది? కాలిపోయింది. దేవునికి విరోధంగా పిచ్చి పిచ్చి పనులు చేసిన సొదొమ గొమొర్రాను వదిలిపెట్టాడా? వాళ్ళని వదిలిపెట్టని దేవుడు వీళ్ళని వదిలిపెడతాడు? వీళ్ళకి ఏమైనా ఎక్స్క్యూజ్ ఉంటుందా ఏంటి? ఎవరిని విడిచిపెట్టడు. పండు పండితే రాలినట్టే పాపం పండితే కాలిపోతుంది, అంతే. ఇక ఆప్షన్ ఏమీ లేదు. ఈ జల ప్రళయాలు కాదు, అగ్ని ప్రళయాలు రాబోతా ఉన్నాయి, కాలిపోవడమే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అభివృద్ధి చెందావా దేవునికి నమ్మకంగా ఉండు. ఈ పట్టణాలు అభివృద్ధి చెంది దేవునికి దూరం అయిపోయినాయి. అందుకే అష్షూరు దేవుడు డెవలప్ చేస్తే వాళ్ళు గర్వించారు, అందుకే నినివే కూడా నాశనం అయిపోయింది. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, నాలాంటి పట్టణం లేదని అనుకుంటే పట్టణం పాడైపోతుంది. 3వ అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే ఇక్కడ దేవుని మాట వినకుండా వీళ్ళు చేసిన పాపముల గురించి 3వ అధ్యాయం. ముష్కరమైంది, భ్రష్టమైనది, అన్యాయమైనది చేస్తూ ఉన్న మీ పట్టణాలకి శ్రమ. దేవుని మాట వినలేదు, దేవుని దగ్గరకు రాలేదు, ప్రవక్తల మాటలు వినలేదు. ఈ ప్రవక్తలు ఎట్టాటోళ్ళు? 4వ వచనంలో ప్రవక్తలు గప్పాలు కొట్టువారు, విశ్వాసఘాతుకులు, యాజకులు ధర్మశాస్త్రాన్ని ఏం చేశారంటే నిరాకరించారు, ప్రతిష్ఠితమైన వస్తువులు కూడా అపవిత్రపరిచారు యాజకులు. దేవుడు ఇంకా బాధపడ్డాడు. సేవకుల పాపం బహు భయంకరమైంది, ఇంకా తీవ్రమైంది. దేవుడు రెండంతలు తీర్పు తీరుస్తాను బోధకులకు అన్నాడు. అందుకే ఇశ్రాయేలీల ప్రజలు ఎలా ఉంటే ప్రవక్తలు ఎలా ఉన్నారు? వాళ్ళు మంచి చెప్పాల్సింది పోయి ఇంకా వాళ్ళు చెడిపోయారు, దేవుని ధర్మశాస్త్రాన్ని నిరాకరించారు. అందుకే అంటున్నాడు కాబట్టి ఇదిగో యాజకులు ప్రవక్తలు ధర్మశాస్త్రాన్ని నిరాకరించారు. దుష్క్రియలు చేయటం పట్ల వీళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువైపోయిందట. దేనికి ఇంట్రెస్ట్? చెడు పనులు చేయడానికి వీళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువైపోయిందని 7వ వచనంలో ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అందువల్ల ఇదిగో శిక్ష మీ మీదకి రాబోతుంది, శిక్షిస్తాను అన్నాడు. మరలా ఆదరించాడు. ఏమంటున్నాడు 9వ వచనంలో? ఆ టైం శిక్ష అయిపోయిన తర్వాత నేను మీరందరినీ ఏకమనస్కుల్లాగా చేస్తాను, పవిత్రమైన పెదవులు ఇస్తాను, అప్పుడు వాటితో మీరు ప్రార్థన చేస్తారు, చెదిరిపోయినప్పుడు మీరు నాకు ప్రార్థన చేస్తారు, దూరంగా ఉంటారు, నేను మిమ్మల్ని సమకూరుస్తాను. మీ గర్వాన్ని బట్టి మీరు నాశనం అయిపోయారు, మీరు ఎప్పుడు ఇక గర్వం అనేది మీరు చూపించరు, దుఃఖంగా దీనమైన మనసుతో మీరు నన్ను ఆశ్రయిస్తారు. మీరు ఇక పాపం చేయరు, అబద్ధం ఆడరు, మోసం చేయరు, కపటం పలకరు. అప్పుడు ఎవరి భయం లేకుండా మిమ్మల్ని ఈ దేశంలోని తీసుకొస్తాను, మీరు సంతోషపడతారు, మీకు ఏ అపాయం రాదు, ఎవరి వల్ల మీరు భయపడరు. ఎన్ని వాగ్దానాలండి! దేవుని మాట వింటే ఎన్ని వాగ్దానాలు, దేవుని మాట వినక ఎన్ని నష్టాలు, శాపాలు తెచ్చుకుంటున్నాడు మనిషి. కాబట్టి ప్రియమైన వారలారా, సీయోను నువ్వు ధైర్యం తెచ్చుకో, నేను మిమ్మల్ని రక్షిస్తాను, నేను మిమ్మల్ని కాపాడుతాను. యథావిధిగా నియామక కూటములు పండుగలన్నీ జరుగుతాయి, మీ వాళ్ళందరినీ రక్షిస్తాను, అందరినీ సమకూరుస్తాను. ఎక్కడెక్కడ మీకు అవమానం జరిగిందో అక్కడ మరలా మీకు ఖ్యాతి ఘనత తీసుకొస్తాను అని ఒక గొప్ప ఆదరణ మాటలు జెఫన్యా ద్వారా దేవుడు మాట్లాడాడు, యిర్మీయా ద్వారా కూడా మాట్లాడాడు. కాబట్టి దేవుడి ప్రవక్తలందరినీ ఉపయోగించి ఆయా రాజుల కాలంలో మీ పాపముల చేత మీకు ఈ శిక్షలు వస్తున్నాయి, కాబట్టి మీరు మీ పాపములు మానుకోనండి, నేను మిమ్మల్ని ఆదరిస్తాను, బలపరుస్తాను, క్షమిస్తాను, ఆశీర్వదిస్తాను, అవమానం పొందిన దగ్గర ఖ్యాతినిస్తాను అన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని కోపం వెనక ఆయన ప్రేమ ఉంది, అర్థం చేసుకోవాలి. దేవుడు మనల్ని గద్దిస్తున్నాడు, శిక్షిస్తున్నాడు అంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అని అర్థం. ఆయన ప్రేమను మనం పెడచెవి పెట్టకూడదు. క్రొత్త నిబంధనలో తన ప్రేమనంతటిని కుమ్మరించి మన కోసం సిలువలో మరణించాడు. మన జీవితంలో ఈ రాజులు వీళ్ళు ఎలా వాక్యానికి విరోధంగా ఉండి శాపాన్ని తెచ్చుకున్నారో అలా మనం కూడా దేవుని వాక్యానికి విరోధంగా ఉంటే వాటిని ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు క్షమిస్తాడు, మనకి శాపం నుండి విడిపించి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ప్రభు దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాప హృదయంతో ప్రార్థించండి. ప్రభు మిమ్మల్ని క్షమిస్తాడు, ఆదరిస్తాడు. నన్ను క్షమించాడు, నిన్ను క్షమిస్తాడు. ప్రభు యేసుక్రీస్తు కృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.